Hi hello welcome to my channel Devansi vlogs. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి చాలా రోజులైందిలేండి తీసి, దగ్గర దగ్గర టెన్ డేస్ అయిపోయింది. వీడియోస్ ఉన్నాయి కానీ ఎడిటింగ్ చేసుకోవాలంటే అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట. ఇంక ఇక్కడ ఉదయాన్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. నాలుగో నాలుగున్నరకు లేచినట్టున్నాను అనమాట. ఇంకా పై పనులన్నీ అయిపోగొట్టేసుకొని స్నానం చేసి ఇక్కడ పూజ సామాన్లు కడుగుతున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు ఐదు అలా అయి ఉంటుంది. ఇంకా మా ఆయన లేచిన అంటే ఆయనకు టీ కావాలి, లేచిన వెంటనే తాగేది చిన్న గ్లాస్ అయినా సరే నాకు టీ కావాలి అంటాడు. ఇంకొక సైడు టీ పెట్టేశాను స్టవ్ పైన, ఇంకో సైడు పాలు వేడి పెట్టేసి ఆలోపు పూజ సామాన్లన్నీ కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా దేవుని ఫోటోలు అవన్నీ ఏం కడగలేదు, బుధవారమే కడిగాను అనేసి ఇలా ఇంకా పూజ సామాన్ల వరకు దీపాలు వెలిగించి ఒకటి ఇక్కడ కడిగేస్తున్నాను. ఇంక ఇవన్నీ కడిగేసుకొని పూజ చేసేసి బయట కూడా దీపాలు పెట్టేస్తున్నాను. అంటే ఇంకా శనివారము సోమవారం అలా ఎప్పుడు వీలైతే అప్పుడు. ఇంకా సాయంత్రం అయితే మాత్రం డైలీ పెట్టేస్తున్నాను అనమాట దీపాలు. ఇంక కార్తీక మాసం అంతా ఉదయం సాయంత్రం చేసుకుంటున్నాను పూజ. ఇక్కడ ఇవన్నీ కడిగేస్తూ ఉన్నాను. ఇక్కడ మా ఆయన వచ్చేసి, మా ఆయన తెలివి చూడండి, వేడి నీళ్ళు పెట్టి అని అడిగితే పెట్టిస్తాను కదా, గ్లాస్లో నీళ్ళు ఉన్నాయి అనేసి అవి ఇక్కడ తెచ్చి స్టవ్ దగ్గర పెట్టాడు. కొంచెం లైట్గానే వేడవుతాయి అనేసి. ఇది అంటూనే నవ్వు వస్తుంది. అడిగితే పెట్టిస్తాను కదా అంటే ఇంకేం వద్దులే సార్లు లైట్గా వేడవుతాయి ఆ సెగ తగిలి అని చెప్పేసి అలా పెట్టుకున్నాడు అనమాట. ఇంకా పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. ఇంక పిల్లలు అప్పుడే అయితే ఏం లేపను అనమాట. ఇంకా వాళ్ళు లేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంక ఈ వ్లాగ్లో వచ్చేసి దగ్గర దగ్గర రెండు మూడు రోజులు ఉంటుందన్నమాట. ఇంకెక్కువ వీడియోస్ అయితే షూట్ చేయలేదు అప్పుడు, ఎప్పుడో కుదిరినప్పుడల్లా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను అనమాట. ఇంక ఈ పూజా సామాన్లు కడిగేసరికి టైం ఎక్కువ పడుతుంది. ఇంక అన్నీ కడగాలంటే ఇంకెక్కువ టైం పడుతుంది. కొన్ని వరకే పెట్టేసుకొని వాడుకుంటూ ఉంటాను అనమాట. ఇవన్నీ కడగానికే నాకు పది పదిహేను నిమిషాలు ఈజీగా పట్టేస్తుంది. ఇంకా పూజ అయిపోయిందంటే ఇంకా పనులన్నీ అయిపోయినట్లే అనమాట. కొంచెం ఇంకా నిదానంగా చేసుకుంటూ ఉంటాను మిగతా వంట పని మొత్తం. మామూలుగా అయితే ఇంకా రోజు ఈ కార్తీక మాసం వల్ల లేకపోతే five thirty five forty five ఎలాగైనా సిక్స్ లోపు లేస్తాను, కనీసం ఆరు గంటల కన్నా లేస్తాను. అప్పుడైతే మాత్రం నార్మల్ డేస్లో ఇంకా వీలైతే పనులన్నీ ముందుగానే చేస్తాను అనమాట. ఎప్పట్లాగే రోజు లేచిన వెంటనే కసులు కొట్టడము, బండలు తుడచడము ఇవన్నీ చేసేసుకొని స్నానం చేసి వంటగదిలోకి వచ్చి ఇంకా వంట టిఫిన్ ఇవన్నీ స్టార్ట్ చేస్తాను. టైం ఉందంటే ముందుగానే పూజ చేసేసి టిఫిన్ కానీ వంట కానీ స్టార్ట్ చేస్తాను. ఇంకా ఒకవేళ టైం లేదనుకోండి, స్నానం చేసిన తర్వాత ఇంకా వంటలు అవన్నీ చేసిన తర్వాత నిదానంగా పూజ అనేది చేసుకుంటాను. ఇంక ఈ మధ్య కార్తీక మాసం కదా, ఇంకెలాగో చీకట్లో లేకపోయినా సరే అనేసి కొంచెం తొందరగానే ఫైవ్ ఫైవ్ థర్టీకి అంతా లేచి ఇంకా పూజ ముందు చేసిన తర్వాతే టిఫిన్ వంటలు చేస్తున్నాను. ఇంకా ఇప్పటికే కార్తీక మాసం స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర ఇంకా టెన్ డేస్ దాటిందనమాట.
రేపు ఐదో తేదీ వస్తే ఇంకా పున్నం కూడా వచ్చేస్తుంది కదా, పదహైదు రోజులు అయినట్లు అనమాట. ఇంకా అన్నీ కడిగేసుకొని ఇలా పూజ అయితే చేశాను చూడండి. సింపుల్గా ప్రశాంతంగా పూజ చేసేసి నైవేద్యం అలాంటివి ఏం పెట్టలేదు. ఓన్లీ ఒక కప్పులో కొంచెం పాలు, గోరువెచ్చని పాలు పెట్టేసి కొంచెం బెల్లం ముక్క వేసేసాను అనమాట. ఇలా పాలు ఒకటి నైవేద్యంగా పెట్టేసాను అంతే. సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా బయట కూడా దీపాలు పెట్టాను, చూపిస్తాను. ఇంట్లో మాత్రం ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఈ కార్తీక మాసం వచ్చినప్పుడు ఫస్ట్ కొద్ది రోజులు పూలు పావు కిలో ఇరవై ముప్పై అలా ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఒక మూడు నాలుగు రోజులు అయిందనమాట, యాభై రూపాయలు అంట. ఈ పండగలప్పుడు ఎక్కలేని రేట్లు చెప్తారు పూల వాళ్ళు వచ్చేసి. అయినా తప్పనిసరి కొనాల్సిందే కదా. ఇంకా ఇంక ఇంట్లో అయితే ఇలా పూజ చేసేసుకున్నాను. తర్వాత ఇదిగోండి బయట కూడా ఎంత బాగా అనిపిస్తుందో, నేను మాత్రం నాకు అలా అనిపిస్తుంది. బయట గడప పూజించేసి ఇలా ముగ్గులు పెట్టుకుని అంటే చాలా నిండుగా అనిపిస్తుంది నాకైతే మాత్రము. శుక్రవారం శుక్రవారం మామూలుగా చేస్తాను, ఒకవేళ సోమవారం అలా కూడా చేస్తాను. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి సోమవారం కూడా గడప కడుగుతున్నాను. సోమవారం శుక్రవారం ఇలా గడప కడిగి చిన్న ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ఇలా దీపాలు అయితే వెలిగించేసి బయట కూడా అలా సింపుల్గా పువ్వు చేసుకున్నాను. ఇంకా మా ఇంటి గడప చూసానంటే నాకే అసలు రెండు కళ్ళు చలవ అంతా బాగా అనిపిస్తుంది అనమాట. నిండుగా ఉంటుంది మా గడప ఎప్పటికీ. పిల్లలు కూడా ఎక్కువ తొక్కరు. ఇంకా ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు కదా, మధ్యాహ్నం వచ్చి తినేసి వెళ్ళినా పిల్లలు పెద్దగా అయ్యారు కాబట్టి గడప అనేది ఎక్కువ తొక్కరు అనమాట. నీట్గానే ఉంటుంది. ఇంకైనా సరే సోమవారం శుక్రవారం కడిగి పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. గడప నిండుగా ఉంటేనే కదా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేది. ఇంకా అలా అనమాట. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఈరోజు పొంగనాలు వేస్తున్నాను. మా అమ్మాయికి ఏమో ఈ మధ్య పొంగనాలు పిచ్చి పట్టుకుందనమాట. దోశ చేసినా సరే అప్పుడప్పుడు కనీసం సాయంత్రం టైంకైనా స్నాక్స్ టైంకైనా పొంగనాలు అడుగుతూ ఉంటుంది. ఇంకా తన కోసమే ఇక్కడ పొంగనాల కోసం అయితే చేస్తున్నాను. దోశ చేయకుండా ఫస్ట్ పొంగనాలే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజుకి వచ్చేసి అదే ఆ వ్లాగు. ఇది వచ్చేసి సండే రోజు అనుకుంటాను. ఇంక ఇక్కడ పొంగలి వడ చేద్దాము అనేసి, ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, స్కూల్ లేదు కదా అని పొంగలి వడ సాంబార్ చట్నీ అయితే చేస్తున్నాను. చట్నీ చేయలేదులేండి, సాంబార్ ఒకటే, ఓన్లీ సాంబార్ వరకే చేస్తాను, పొంగలి సాంబారు. ఈ సాంబార్ చేస్తే ఇంకా మధ్యాహ్నానికి కూడా అదే ఉంటుంది అనేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఉదయము బ్రేక్ఫాస్ట్కి నేను సాంబార్ ఇడ్లీ లేక ఒక్కటే చేస్తాను. ఎప్పుడైనా చేస్తే దోశ చేసినప్పుడు అలా సాంబార్ చేసినప్పుడు ఖచ్చితంగా మధ్యాహ్నానికి సాంబారే ఉంటుంది. ఇంకా మామూలుగా ఆమె వేస్తే సాంబార్ చేయడము, అన్నము సాంబార్ అంటే తినరనమాట ఎక్కువ. ఇలా చేసినప్పుడు తినడమే కష్టము. ఇంకేదో ఒక ఫ్రై అలా ఉండాలి. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇలా పూజ చేసేసుకున్నాను ఉదయాన్నే. పూజ అంతా అయిన తర్వాత టిఫిన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఈ మినపవడ అయితే చేస్తున్నాను అనమాట. బ్యాళ్ళు ముందు రోజే కడిగి నానబెట్టుకున్నాను కదా. ఇంకా ఉదయం పూజ అంతా అయిపోయిన తర్వాత బ్యాళ్ళు కడిగి గ్రైండర్కి వేసేసాను. గ్రైండర్ వేసిన తర్వాత ఇంకా వడ చేయడానికి అయితే స్టార్ట్ అవుతున్నాను అనమాట. సాంబార్ అయితే బాగా ఉడుకుతుంది చూడండి, పొగలు వస్తూ ఉంది మంచిగా.
వడ చేసిన రోజు ఇంకా నాకు మా ఆయనకు వడ తక్కువే ఉంటుంది, ఎంతన్నా చేయి పిల్లలు బాగా తింటారనమాట. నేను మరీ ఎక్కువైతే నానబెట్టను, కరెక్ట్ అయ్యేలాగే నానబెట్టేస్తాను. ఒకవేళ నాకు లేకున్నా నేను అడ్జస్ట్ అవుతాను, మళ్ళీ మిగిలిపోతే ఎందుకు వేస్ట్ అనేసి ఇంకా పిల్లలకైనా చాలు అనేసి ఆలోచించి చేస్తాను. నేను ఒక రెండు తిన్నాను, వడలు మా ఆయన ఒక మూడు తిన్నాడు అంతే. ఇంకా పిల్లలే తినేసారు బాగా. ఇంకొక న్యూస్ పేపర్ అయితే వేస్తున్నాను. మన దగ్గర టిష్యూ పేపర్లు ఉండవు, మిడిల్ క్లాస్ కదా, అవన్నీ పట్టించుకోమన్నమాట. ఉండే దాంతోనే అడ్జస్ట్ అవుతుంటాం కాబట్టి ఒక న్యూస్ పేపర్ అయితే వేసేసి పిండి ఆయిల్ అయితే వేడయిందా లేదనేసి కొంచెం వేసాను అనమాట. ఇంకా ఆయిల్ వేడయింది, ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేసుకొని చేత్తోనే వేసేస్తాను అనమాట. నాకు ఇంకా అలవాటు అయిపోయింది వడలు. ఇంతకుముందు సాయంత్రం అయితే ఇంకా అలసంద వడ అలా చేసేదాన్ని పిల్లల స్నాక్స్ కోసం అప్పుడప్పుడు. ఈ వన్ ఇయర్ నుంచి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలా తక్కువ ఆయిల్ ఫుడ్ ఇలాంటివన్నీ. ఇంకా వడ కానీ బజ్జీ కానీ ఎప్పుడో చేసేది, రెండు మూడు నెలలకు ఒకసారి. ఇంకెప్పుడో ఒకసారి ఏమవుతుందిలే అనేసి చేస్తుండే. మా ఆయన అక్కడికి ఆయిల్ ఫుడ్ ఎందుకు ఎందుకు ఊరికే అనేసి అంటూ ఉంటాడు. సరేలే ఎప్పుడో ఒకసారే కదా అనేసి చేస్తూ ఉన్నాను. ఇంకెలాగూ కార్తీక మాసము, ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, ఏ నాన్ వెజ్ లేదు కాబట్టి ఆ నాన్ వెజ్ బదులు ఇలా వడ కానీ బజ్జీ కానీ ఇంకా లేదంటే పన్నీర్ కానీ వెజ్ బిర్యానీ కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఇంకా నాన్ వెజ్ ఉందంటే ఖచ్చితంగా ఇంకా చికెన్ ఉండాల్సిందే. నాన్ వెజ్ లేనప్పుడు వాటి ప్లేస్లో ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఇంక ఇది వడలు వేసాను. వడలు అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. బాగా పొంగుతూ మెత్తగా క్రిస్పీగా చాలా బాగుండే, పిల్లలే లాగించేస్తారనమాట. ఇంకా అక్కడికి రెండు వడలు మిగిలిండే, నేను రెండు తిన్నాను, మా ఆయన మూడు తిన్నాడు. ఒక రెండేమో ఉంటే పిల్లలు మళ్ళీ ఆడుకుంటూనే తినేసారు చేత పట్టేసుకుని. స్కూల్ లేదంటే వీళ్ళకి ఏ ఒక స్నాక్స్ ఉండాల్సిందే అనమాట. ఇంకా వేస్తుండగానే ఇంకా పిల్లలు తినడానికి కూడా కూర్చున్నారు, ఆకలి ఆకలి అనేసి. ఇంకా ఇక్కడ అన్నీ చేసేసి ఎవరి కప్పులు, స్పూన్లు, ప్లేట్లు, సాంబారు, వడ అన్నీ పెట్టేస్తాను. ఎవరికి కావాల్సింది వాళ్ళు తినేస్తారనమాట పిల్లలు. చూడండి వడలు పైన క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా బాగుండే అనమాట. కాకపోతే కొంచెం ఆయిల్ ఉంటుంది ఎట్లయినా సరే. ఇంకా వేడి వేడిగా ఉంది సాంబార్ అనేసి ఇలా ఒక గిన్నెలో బౌలలో నీళ్ళు పోసి పెట్టేశాను, చల్లగా అవుతుంది అనేసి. ఆలోపు ఒక పక్క వడ వేసుకుంటూనే పిల్లలు పెట్టేసాను, తింటారు ఆకలి అనేసి. టైం వచ్చేసి తొమ్మిది అయిందనమాట. ఇంకా పూజ సండే రోజు కదా, కొంచెం లేటుగానే లేసాను. అన్ని పనులు చేసి పూజ చేసి టిఫిన్ చేసేసరికి లేట్ అయిందనమాట. ఇంకా అయినా సరే పిల్లలు పాలేం తాగేసి ఇంకా ఆటలు ఆడుకుంటూ ఉండినారు. ఇంకా సాంబార్ వేడి వేడిగా ఉందనేసి అలా నీళ్ళలో పెట్టేసాను, తొందరగా చల్లగా అవుతుంది అనేసి. ఇంకా సాయంత్రం టైంలో వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనుకుంటాను, నెక్స్ట్ డే కాదులేండి, సండే రోజు ఈవినింగే అనమాట. సోఫా కవరు చేంజ్ చేశాను ముందు రోజు, అదంతా తీసి ఇలా నీట్గా సర్దుతున్నాను. ఇంకొకటి వేసి వేరే తీసి అది ఉతకడానికి వేసేసి ఇది ఇంకొకటి వేసేసాను అనమాట. అంతా నీట్గా సర్దుకుంటా ఉన్నాను.
ఎన్ని పనులైనా సరే ఆడవాళ్ళకే తప్ప పని. ఉతకాలి, సర్దాలి, ఎన్నెన్ని పనులు ఉంటాయో. ఇది పరిచినంతసేపే నీట్గా ఉంటుంది. పిల్లలు ఉన్నారంటే మామూలుగా ఉండదు. దాని మీద ఎక్కి తొక్కి దొర్లి పడుకొని కిందికి మీదికి దుంకి ఇలా చేస్తారనమాట పిల్లలు వచ్చేసి. ఇంక పిల్లలు ఆడుకోవడానికి బయటికి వెళ్ళినప్పుడు పని చేస్తూ ఉన్నాను, ఇదంతా సర్దుకుంటా ఉన్నాను. ఇదంతా సర్ది కసులు కొట్టేసి ఇంకా మళ్ళీ సాయంత్రం పనులు రొటీన్ అనమాట. ఇంకా మధ్యాహ్నం లాగేం షూట్ చేయలేదు నేను. సండే రోజు ఓన్లీ మార్నింగ్ కూడా ఒకటే షూట్ చేశాను అంతే. ఇప్పుడు పరిచినంతసేపే నీట్గా ఉంటుంది, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మామూలే. ఇంకా అక్కడికి ఒకసారి మా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాళ్ళే సర్దుతూ ఉంటారు అనమాట. ఇదంతా సెట్ చేసినా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో ప్రశాంతంగా. ఇంకా పిల్లలు స్కూల్ లేదంటే ఎక్కడున్న బ్యాగులు అక్కడే, ఎక్కడున్న బుక్స్ అక్కడే, ఒక్కొక్కరికి రెండు బ్యాగులు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఉయ్యాలది కుషన్ వచ్చేసి ఉయ్యాల తగిలించుకోవడానికి లేక పక్కన ఎత్తి పెట్టి వేసేసాము, పైన పెట్టేసామన్నమాట ఉయ్యాల. దాని కుషన్ ఒకటి దిండులాగా వాడుకుంటూ ఉంటాం కింద పడుకున్నప్పుడు అలాగా. ఇంకా ముగ్గురు పిల్లలు కదా, ఒక్కొక్కరికి రెండు బ్యాగులు అనమాట. ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి అనేసి ఫుల్ బ్యాగ్ అయితే ఇంటికి తీసుకొచ్చుకున్నారు, స్కూల్లో ఏం పెట్టారు. ఇంక వీళ్ళ బ్యాగులే ఇంటి నిండా అయితే వీళ్ళ బుక్స్ చూడండి. ఉదయం కొద్దిసేపు రాసుకొని చదువుకున్నారా, వాటి books, pad, board, white board ఇవన్నీ ఇలా పడేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా అవన్నీ నేను సర్దాలి. ఎక్కడున్న చూడు, ఎక్కడ చూసినా ఇంట్లో బుక్సే ఉన్నాయి. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.